ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజైతే ఇంటి ముందలకి అల్లం వెల్లిపాయ వచ్చిందండి. కేజీ వచ్చేసి రెండు వందల రూపాయలంట. అర కేజీ అయితే అల్లం తీసుకున్నానండి. ఇలాగే పెట్టానంటే ఖరాబ్ అయిపోతుంది. ఇంత అల్లాన్ని నేను ఒకేసారి పేస్ట్ అయితే చేయలేను కదా, కావలసినంత తీసుకొని అయితే పక్కకు పెట్టేశానండి. ఇప్పుడు ఈ అల్లము పాడవకుండా భూమిలో అయితే పాతి పెట్టుకుంటానండి. ఎందుకు భూమిలో పాతి పెట్టాలి, ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు కదా అని మీరు అనుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో పెడదాము అనుకున్నాను, కానీ పదిహేను రోజుల నుంచి ఇరవై రోజులు మాత్రమే ఉంటుంది. తర్వాత వడగారిపోతుంది కదండి, అల్లం అనేది అంత టేస్టీగా ఉండదు. భూమిలో పాతి పెట్టుకున్నామంటే పచ్చగా అలాగే నీరుతోని ఉంటుందండి, నిగనిగలాడుకుంటా అల్లము. ఇంకా కొత్త పిలకలు వస్తాయి, అలాగే మొక్కలు కూడా వస్తాయండి ఈ చివరి అంచుల్లో నుంచి. ఇప్పుడైతే భూమిలో పాతి పెట్టుకొని చూపిస్తానండి. భూమిలో అయినా పాతి పెట్టొచ్చు, లేదంటే ఇసుకలో అయినా పాతి పెట్టొచ్చండి. ఒక పదిహేను రోజుల వరకు అయితే బాగా తడిదనం అనేది ఒక రోజు తప్పితే ఒక రోజు తడుపుకుంటూనే ఉండాలండి. నేల అనేది పొడిబారకుండా ఉండాలి. అల్లం ఒకటే కాదండి తీసుకుంది, ఇంకా చూపిస్తాను ఏం తీసుకున్నానో. ఇదిగోండి ఎల్లిపాయలు కూడా తీసుకున్నాను. ఈ ఎల్లిపాయలు అయితే సగం అయితే ఒలిచి ఇప్పుడు అల్లం పేస్ట్ అయితే పట్టుకుంటాను. ఇక్కడ తీసి పెట్టాను అన్నాను కదా, అదైతే పేస్ట్గా చేసుకుంటాను. కేజీ చింతపండు కూడా తీసుకున్నానండి. కేజీ చింతపండు వచ్చేసి నాకు వంద రూపాయలు పడింది. మీ ఊర్లో ఎంత రేట్ అమ్ముతున్నారో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే ఎల్లిపాయలు కూడా కేజీ వచ్చేసి రెండు వందలు అంటండి. అర కేజీ ఎల్లిపాయలు తీసుకున్నాను, అర కేజీ అల్లం తీసుకున్నాను. అల్లానికి ఎల్లిపాయలకి ఈక్వల్ రేట్ ఉందండి. మీ ఊర్లో ఎంత రేట్ ఉందో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇక పని చేసుకోవడం అయితే ఎంత కంప్లీట్ అయిపోయిందండి. గిన్నెలు కొద్దిగా ఉంటే మొత్తం రుద్దేశాను, చూశారు కదా, అక్కడ పెట్టేశాను గిన్నెలు. చాలామంది అంటున్నారు ఏంటి టబ్బులో పెడుతున్నారు, మీకు గిన్నెల స్టాండ్ లేదా అంటున్నారు. గిన్నెల స్టాండ్ ఉందండి ఒకప్పుడు, కాకపోతే నేనే తీసేశాను, మొత్తం సిలుం పడుతుందనేసి. ఇలా టబ్బులో వేసి పెట్టానంటే నీళ్లు మొత్తం అడుక్కు వచ్చి ఆ గిన్నెలు అయితే తడిదరం ఆరిపోయిన తర్వాత మొత్తం ఎక్కడెక్కడ బోర్లు ఇచ్చుకుంటాను. ఆ తర్వాత నేనైతే తీసి మళ్ళీ టబ్బులో నీళ్ళు పారబోస్తానండి. ఇక్కడైతే గ్యాస్ మీద అయితే అన్నం పెట్టేశాను. బాబు కూడా టైం రావడానికి టైం పడుతుంది, ఇంకా వన్ అవర్ ఉందండి టైము. ఈ లోపల అన్నం అయితే ఉడికేస్తుంది. నేను అల్లం అయితే బయటికి తీసుకెళ్ళి పాతి పెడతానండి. అలాగే ఉంచానంటే మొత్తం ఖరాబ్ అయిపోతుంది. అల్లానికి చాలా ఎక్కువ రేటు ఉంది కదా. కర్రీ చేయరా అనుకోవచ్చు. కర్రీ అయితే నైట్ పాలకూర చేశానండి. ఆ పాలకూర అయితే ఉంది, ఈ పూటకైతే సరిపోతుంది. నేను ఎక్కువ తక్కువ కూరలు కూడా చేయనండి. ఏదైనా కూర ఉంటే ఆ కూర అయిపోయిన తర్వాతనే మళ్ళీ కూర అనేది చేస్తాను. సర్లేండి, ఇప్పుడైతే అల్లం అయితే ఎలా పాతి పెట్టుకోవాలో, భూమిలో పెట్టి ఎలా నిల్వ చేసుకోవాలో చూద్దామండి. పొయ్యి ఇక్కడే పెట్టేస్తానండి మొత్తం అల్లం అయితే. ఇక్కడ చూడండి, ఆలుగడ్డ మొక్కలు కూడా వేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. ఆలుగడ్డలు కూడా చిన్న చిన్నవి ఉంటే నేను తీసుకొచ్చి భూమిలో అయితే పాతి పెట్టాను. ఇవైతే మొలకలు వచ్చేసాయి. ఇంకా కొద్ది రోజులు పోయిన తర్వాత ఆలుగడ్డలు అయితే తయారవుతాయి. తయారైన తర్వాత తొవ్వైతే మీకు చూపిస్తానండి. ఇప్పుడైతే అల్లం పాతి పెట్టుకుంటాను. ఇక్కడే పాతి పెడతాను, ఎందుకంటే నీళ్ళు ఎక్కువగా నిల్వ ఉంటాయి ఇక్కడ, అందుకని ఇక్కడ పాతి పెడతానండి. ఫస్ట్ ఇక్కడ ఉన్న గడ్డి మొత్తం నీట్గా పీకేసి క్లీన్ చేసుకుంటానండి. రీసెంట్గా మేము వడ్లైతే కింద ఆరబోసాం కదా, ఇక్కడ ఆ వడ్లన్నీ తీసి అయితే బస్తాలకు ఎత్తామండి. ఎత్తిన తర్వాత బండలైతే మొత్తం కడగంగా వడ్లైతే ఇక్కడికి వచ్చి చేరి మొలకలైతే వచ్చాయండి. పీకాలంటే పీక బుద్ధి కావట్లేదు, కానీ ఇప్పుడు అల్లం అయితే నిల్వ పెట్టుకోవాలి కదా. పీకి నీట్గా శుభ్రం చేస్తాను. ఇలాగే పెట్టామంటే అల్లం మొలకలు అనేది రాకుండా కుళ్ళిపోతుంది. ఇదిగోండి, ఇలా మొత్తం పీకేస్తున్నాను. ఇదిగోండి చూడండి, ఇక్కడ గడ్డి అంతా పీక్కొని కర్ర పెట్టి అయితే మట్టి మొత్తం ఇలా లేపేసాను పైకి. ఇదిగోండి, మట్టి అంతా తీసి పక్కకు పెట్టేశాను. ఇప్పుడు అల్లం అయితే పెట్టేస్తున్నాను. ఇలా పెట్టామంటే నెల రెండు నెలలైనా అల్లము ఫ్రెష్గా ఉంటుందండి, వాడిపోకుండా. ఇంకా సైడ్ నుంచి పిలకలు వచ్చి కొత్త అల్లం కూడా వస్తుంది. ఇదిగోండి, ఉన్న అల్లం మొత్తం పెట్టేశాను భూమిలో. మట్టి పోస్తున్నాను. ఇక్కడ పదును ఎక్కువగా ఉంటుందండి, అందుకని ఇక్కడ పెట్టేశాను. అల్లం కనిపించకుండా మట్టితోనైతే కప్పి పెట్టాను కదండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని అల్లం అయితే పేస్ట్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీరు కూడా ఇలాగే చేస్తారా? అల్లం ఎక్కువగా ఉన్నప్పుడు భూమిలో పాతి పెడతారా? ఉంటాను మరి ఇక్కడితోనైతే.